ఆయనతో నేను చనిపోయేదాన్ని. సర్దార్ అన్నతో చాలా రోజులు పనిచేసిన నేను. అప్పుడు పార్టీ మా వారిని నాందెల్ల ఎల్ఎల్బి చేయిస్తుంది. మా వారు ఎల్ఎల్బి చేయనికి నాందేడు వెళ్ళిండ్రు అదే రోజు. అయితే నేను ఈ సర్దార్ అన్న అండర్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి పెళ్ళము పిల్లలు పోయి కలుసుడు అనేది ఉండదు కదా. తర్వాత వాళ్ళని తీసుకురానంటే నేను ఎట్లుందనంటే డౌట్ రాకుండా తిరిగేదాన్ని. కామన్ మనిషి లెక్క మంచిగా తయారై పోదు అంతే, ఎవరు గుర్తుపట్టకుండా. అక్కలంటే బ్యాగులు వేసుకొని కొప్పు ముడుచుకొని చేతిలో గాజులు లేకుండా ఇట్లా చాలా తిరిగేవాళ్ళు. నా తోటి వాళ్ళు, నా ఏజ్ వాళ్ళు ఒక 20 మంది ముందు మేము దరిదాపు. అయితే ఈ ఉద్యమంలో నక్సలైట్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు బంధాలు, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అనేది ఎలాంటి బంధాలు ఉంచుకోపోదురు.
ఇది మీకు ముందే నేర్పిస్తారా? ఇవన్నీ ఉండవు అమ్మా అని చెప్పి చెప్తారా?
ముందే చెప్తారు. ఇవన్నీ ఇక ఉన్నాక ఉద్యమం ఇక ఏం చేస్తారు, ఏం పోరాటం చేస్తారు? ఇంటికి పోయినాక ఇంటితోని సంబంధాలు పెట్టుకున్నాక పోరాటం ఏడ చేస్తారు? తమ్మి చేయలేరు కదా. అంత నిర్బంధంలో ఆ పని చేయడం అనేది అదో పెద్ద సాహసం. ప్రాణాలను పణంగా పెట్టి చేయడం అనేటువంటిది గొప్ప విషయం. అది ఇంట్లోతో ఎందుకు సంబంధం ఉంటే వాళ్ళు ఎవరు మేము ఎవరు అన్నట్టుగానే ఉంటుంది. అయితే వాళ్ళ భార్య పిల్లలను తీసుకురమ్మంటే పోయి తీసుకొచ్చిన నేను. చూస్తాను, ఆయనకు ఒక బిడ్డ చూస్తాను. ఇంకా అందులో టీంలో పనిచేసిన ఇంకా 10 ఏళ్ళకి వచ్చిన అన్నయ్య ఉండే. పదిరే ఒక ఆయనది మల్కపేట, వేములవాడ, మన సిరిసిల్ల దగ్గర. వాళ్ళను కూడా తీసుకొచ్చిన, ఒక లారీలో తీసుకొచ్చిన పోయి వాళ్ళను ముంగట కూర్చోబెట్టుకొని తీసుకొచ్చి బావుపేట్ల మా ఇంటి దగ్గర మా అమ్మ వచ్చే వరకు మంచిగా 2 కోళ్ళు కోసింది, వండింది. ఆ నైట్ వాళ్ళు రగుడుకు తీసుకొచ్చిన, రగుళ్ళ అన్నను కల్పించుకొని మళ్ళీ వాళ్ళని తీసుకొని లారీలు ఎక్కించుకొని మెల్లగా మా ఇంటికి పట్టుకొచ్చిన. అప్పటికి సర్దార్ అన్న దళం గంగాధర మండలం ఆసంపల్లిలో ఉన్నది. మళ్ళీ మేము ఆడికి పోవాలి. ఆడికి పోవాలంటే నేను మా తమ్ముడు ఉన్నాడు, మా పెద్ద తమ్ముడు. మా తమ్ముడిని తీసుకొని అక్కడికి పోయినాం మేము. నన్ను ఒకడికి పంపించిండు అన్న. నేను ఆడికి పోయినా, మా తమ్ముడిని తీసుకొని ఆడికి పోయే వరకు ఆ టీం అక్కడ లేదు. ఇంకో సిన్నాసంపల్లి అని ఉంటుంది, అక్కంచెలా ఆ టీం ఆడికి పోయింది, ఈయన పోయే వరకు లేరు అని చెప్పగానే ఆయన ఏం చేసిండంటే మా తమ్ముడిని ఒక్కరి ఇంటికాడ వండుకోమన్నాడు. మా అబ్బులో పోదాం రా, నువ్వు పండుకో అని చెప్పిండట మా తమ్ముని. మా తమ్మునికి ఆ మంచాలం అంటే నల్లులు కుట్టినాయట. లేచిపోయి ఇంకోళ్ళ ఇంటికాడ వండాడు. ఈ అన్న మబ్బులు వచ్చారు, తమ్ముడు లేడు. ఈయన ఇంకొక ఆయన తీసుకొని ఆ గ్రామం అయినా నా ఇంటి ఆయన తీసుకొని పోయిండు. పోయే వరకు బద్దిపల్లి కాడ ఒక పెద్ద ఇల్లు రోడ్డుకుంటుంది. ఆ ఇంట్లో ఉన్నారు, చేనులలోకి వెళ్ళిపోయి ఆడపోయి ఉన్నాం. ఉన్న తర్వాత నేను కూడా అక్కడికి పోయినా. అక్కడ ఊర్లో ఒక పెళ్ళి అవుతుంది. పెళ్ళి కంచెలు అన్నం పట్టుకొచ్చారు. అన్నం తిన్నాం. నాకు ఒక పని అప్పచెప్పి కిష్టస్వామి అని ఉండే ఆ అన్న నన్ను వేరే గ్రామానికి, రామడుగు మండలం, ఆ గ్రామానికి పంపనీకి మమ్మల్ని ఇద్దరిని పంపిండు. పోతా అన్నప్పుడల్లా ఆగబట్టిండు, ఆగు అని అన్న. ఊరికే అటు పోకుంటే ఇటు వచ్చిన లాస్ట్కి పోయినా. పోతా అన్న అని నైట్ అవుతుంది, ఒకటే బస్సు ఉంటుంది ఆడ, బస్ ఎక్కినాం ఇద్దరం. బస్ కాడికి పోయి ఇట్లా బస్ ఎక్కినాం అంతే. బస్సు రావడంతోనే ఒక 600 మంది మిలిటరీ దిగింది.
బా.
ఆయనే చనిపోకముందు ఒక మాట చెప్పేటోడు, అన్న భయం లేకుండా నువ్వు ఈ మొత్తం ఓపెన్ ప్లేస్లలో తిరుగుతున్నావు అన్న, ఏమన్నా అవుతుంది ఎట్లా అన్న, అందరు మనోళ్ళే ఉంటారా అని చెప్పి అడిగితే, నేను వట్టట్టోనికి చచ్చిపోను, నేను చావాలంటే మిలిటరీ రావాలను మాతో అట్లనే చెప్పు ఆయనే, మిలిటరీ దిగాలే నేను చావాలంటే అన్నాను. ఆ మిలిటరీ దిగింది. బస్సులో ఉన్నాం. గజ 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 అనుకుతాడు నాతో నచ్చిన అన్న కిష్టస్వామి. లేటర్ ఉంది మా దగ్గర, ఆ అన్న పాన్ తింటాడు.
ఏముంటుంది ఆ లెటర్లో?
ఒక ఒగ్గు సాయిలని ఉండే, అయితే ఆ అన్నకు పంపిండు అన్నట్టుగా రాసి, అక్కడ ఏదో సమస్యల కోసం పంపిండు. వాళ్ళ ఇంట్లో షెల్టరు పంపినప్పుడు ఇక మేము ఈ అన్న పంపే కింద ఆయన పేరు ఉంటుంది కదా, మళ్ళా లెటర్ ప్యాడ్ అదే ఉంటుంది కదా, మ్యాటర్ ఉంటుంది కదా.
అవును, పైన మ్యాటర్ కూడా ఉంటుంది.
అట్లా భయపడి ఎట్లా అన్నా అని ఒకరికొకరు మొత్తం మైకులు పెట్టి చెప్తారు, ఇళ్ళకి ఎవరు రావద్దు బయటికి అని.
ఎవరు? పోలీసు వాళ్ళు.
పోలీసు వాళ్ళు బస్ ఆపిర్రు. అన్న పాన్ తింటాడు, అందులోకి వెళ్ళి చింపుకొని ఆయన నోట్లు వేసుకున్నాడు, ఇంత మిగిలింది ఏం కాదు నోట్లో పెట్టుకో నోట్లో పెట్టుకున్నాడు. నేను పిరిక్యా అది మింగిన నమిలి, ఇద్దరం కలిసి కూర్చున్నాం.
ఉమ్.
ఇక వచ్చిర్రు, బస్సు చెక్ చేసుకున్నారు, బస్సు నిలగొట్టిర్రు. అప్పుడు నేను ఇక బూరుగుపల్లి బాగా నిర్బంధం ఉన్నది, బూరుగుపల్లి కాడ షెల్టర్ తీసుకొని ఉండమని చెప్పారు నన్ను. అన్నం ఎవరు పెడతలేరు ఊర్లలకు ఇండ్లలోకి వస్తే పోలీసు వాళ్ళు, ఎందుకంటే అరచకాలు చేస్తారు బాగా. ఇలా మన ఇంటికి వచ్చిరని ఆయన ఇంట్లో మొత్తం కుండలు బోళ్ళు ఎత్తేసుడు, అరెస్ట్ చేసుడు, కొట్టుడు, ఇలాంటివి జరిగినప్పుడు భయపడతారు కదా మామూలు జనాలు ఎట్లుంటారు.
అవును.
అయితే అట్లా ఎవరు రాణిస్తలేరు. అయితే నన్ను అక్కడ ఉండు అని చెప్పారు అన్నట్టుగా. అప్పటికి ఉండు అని చెప్తే ఎవ్వరు భయపడి నాకు ఎవరు రూమ్ ఇస్తలేరు. నేనేం చేసినా మెల్లగా అంచెల అన్నతోని ఆ తిరుమలపురం వచ్చిన.
ఉమ్.
ఆడికి వచ్చి అక్కడున్న 3 రోజులు జరిగింది భారీ ఎన్కౌంటర్.
బా.
ఇల్లంతా రంధ్రాలు పడ్డది. అంటే రాష్ట్రంలో దేశంలో మొట్టమొదటిసారి భారీ ఎన్కౌంటర్ అంటే అది బద్దిపల్లి ఎన్కౌంటర్, కరీంనగర్ జిల్లాలో. 7 చనిపోయినారు. మూలభవంతి ఇల్లు రంధ్రాలు పడ్డాయి గోడలని. చనిపోయిన వాళ్ళు బుల్లెట్లు దిగిన కొద్దీ బ్లడ్తోని గోడలన్నీ రాసిర్రు, కోడి జీవనంతో నుండి కూడా రాసిర్రు, విప్లవం వర్ధిల్లాలి లోపల.
లోపట ఉండి.
లాస్ట్కి వస్తే ఈ సర్దార్ అన్న ఒక ఎస్ఐని ఒక కానిస్టేబుల్ చనిపోయిండు బయట. ఎందుకంటే నక్సలైట్లు ఎంతమంది చనిపోయినా కానీ అప్పుడు పేపర్లో వారెత్తురు కానీ వాళ్ళు చనిపోతే చెప్పుకోపోదురు కదా.
అవును.
ఇక ఇంట్లో సత్తలేరని పెంకలు ఇప్పి గ్యాస్ బాంబు వేసిర్రు. అందులో వేసారు, కళ్ళు పోయినాయి వాళ్ళకు. కళ్ళు పోయి ఇక కళ్ళు పోయినాక ఎట్లుంటుంది, గ్యాస్ బాంబు వేసినాక బయటకు వచ్చి రారా రారా సంపు అని బయటకు వచ్చినాక ఆయన ఎట్లా అంటే రంధ్రాలు చేసి రా సర్దార్ అని అంటే, కానీ ఉన్నంతసేపు ఆయన మామూలు విషయం కాదు, పులి. కరీంనగర్ జిల్లాను అణికిచ్చిండు మొత్తం. ఉర్రూతలూగిందంటే ఆయనతోనే ఇక. అంత పెద్ద నాయకుడు అన్నట్టుగా, గొప్ప నాయకుడు.
ఎన్కౌంటర్లు ఎప్పుడైనా మీరు గన్ను పట్టుకొని కాల్చడం, పరిగెత్తడం జరిగినాయా మీరు?
నేను ఉన్నప్పుడు నాకు అలాంటి సిచ్యువేషన్ నాకు ఎదురుకాలేదు. కాకపోతే ఈ బెజ్జంకి ఏరియాలో చేసినప్పుడు నేను మల్కాపూర్ అని అక్కడ 5 అన్నలు చనిపోయినారు ఎన్కౌంటర్లో. చనిపోయినప్పుడు వాళ్ళ ఈ వాల్ పోస్టర్లు ఎత్తున్నా. నన్ను దరిదాపుగా నన్ను ఇంటర్నల్గా ఇట్లాంటిగా తెలియకుండా అన్ని పనులు చేసుకొచ్చడానికి నన్ను ఎక్కువ వాడుకున్నాను.
మీరు ఒక ఊళ్ళో వండుకుంటూ పేరుకు మిషన్ కొట్టుకుంటూ వాళ్ళకు అన్నం వండి పెట్టేటోళ్ళట.
అయితే ఆ ఊర్లో బాగా నిర్బంధం ఉన్నప్పుడు ఈ భారీ ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఇంకో గోపన్న అని తిరుగుతుండు. అయ్యి అన్నం పెడతలేరు ఎవరు. అన్నం పెట్టినప్పుడు భయానికి ఎవరు రాణిస్తలేరు, గ్రామాలల్లో ఇళ్ళకు రాణిస్తలేరు. అయితే అప్పటికి ఒక 4-5 ఎన్కౌంటర్లు సీరియల్గా జరుగుతూనే ఉన్నాయి, చాలామంది చనిపోయారు. నేను అక్కడ ఒక ఇల్లు తీసుకొని ఒక కామన్ మనిషి లెక్క ఒక మిషన్ కొనుకొచ్చుకొని ఆ మిషన్ పెట్టుకొని ఆ గ్రామ సర్పంచ్ని పిలిపించుకొని ఓపెనింగ్ చేయించుకొని ఆ మామూలు మనిషి లెక్క.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi.
Coming soon.
TKL. Telugu Kabaddi League.
Coming soon.
TKL.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon.
Telugu Kabaddi League.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi.
Coming soon.
TKL. Telugu Kabaddi League.
Coming soon.
TKL.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon.
Telugu Kabaddi League.